నేను ఎంత మానసిక క్షోభకి, వాళ్ళకు క్షోభ కాదండి, మానసిక క్షోభ, నా మీద తప్పుడు ఎఫ్ఐఆర్ అయ్యే కాదు. నేను నెల కాదు సంవత్సరాల తరబడి అధికారుల చుట్టూ తిరిగి తిరిగి ఇచ్చేస్తుంటే అదొక ఎత్తు అయితే నా మీద తప్పుడు ఫిర్యాదులు చేసి ఎఫ్ఐఆర్లు కట్టించి కోర్టు చుట్టూ తిప్పుతున్నారు. అందుకని ఇంకా ఇప్పుడు ఏదో కొట్టి రాళ్ళు దెబ్బలు తగిలిన వాళ్ళకే గాయం అవుద్దట. మామూలుగా పడిపోయి నాకు గాయం అయితే పర్లేదండి, వాళ్ళు కావాలని రాళ్ళతో కొడుతుంటే ఎంతవరకు అయినా ఓపిక వస్తుందండి, ఓపిక ఓపిక ఉంటుందండి. అందుకని ఈ వీడియో చేస్తున్నానండి. ఈ వీడియో ద్వారా నేను ఒకటి నెంబర్ వన్ పాయింట్ ఏంటంటే, నార్కోటిక్స్ టెస్టులు ఎందుకు చేయించమంటున్నానంటే నాకు నాతో పాటు వాళ్ళకు కూడా చేయించండి. ఎందుకంటే మీరు చెప్పారు కదా పది లక్షలు బ్లాక్మెయిల్ చేస్తున్నారు, బెదిరిస్తున్నారని చెప్పి, అందులో తెలిసిపోద్ది కదా నార్కోటిక్ పరీక్షల్లో మేము బెదిరిస్తున్నాము, నాతో ఎంతమందిని మీరు దళారులు పంపించారు, ఎంతమందికి ఇచ్చేసారు, ఎంతమంది ప్రలోభ పెట్టారు, అవన్నీ బయటకు వస్తాయి నార్కో టెస్ట్ చేయాలంటే. మళ్ళీ రివర్స్లో నేను ఏదో బ్లాక్మెయిల్ చేస్తున్నాను, మీరు ఎంతమందిని పంపించారో అది వాస్తవాలు బయటకు పడిపోతాయి. రెండు, మీకు పది మంది సపోర్ట్ ఉన్నారు కదా, వాళ్ళ జాతకాలు కూడా బయటికి, వాళ్ళు అసలు మీకు రాకుండా ఉంటే సపోర్ట్ చేయకుండా సరిపోతుంది. రెండోది ఏంటంటే డిఎల్ఎస్సి అనేది నేను ఫిర్యాదు చేస్తే గత ఐదు సంవత్సరాల నుంచి జరుగుతుంది. మరి మీకు ఒకే ఒక నెలలో రెండు వేల పద్దెనిమిది మార్చి ఐదో తారీఖున ఓసీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చిన వాళ్ళు అదే నెలలో రెండు వేల పద్దెనిమిది మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున ఎస్టీ కోయ సర్టిఫికేట్లు ఎలా ఇచ్చారు అంటే అప్పుడు డిఎల్ఎస్సి అవసరం లేదా? నాకే డిఎల్ఎస్, నేను ఫిర్యాదు చేసినప్పుడే డిఎల్ఎస్సి కావాలా? అంటే ఇక్కడ అధికారులు ఒకే ఒక నెలలో ఇచ్చారు, ఐదు సంవత్సరాల నుంచి సాయం ఉంటున్నారు. ఏంటి ఇది? రెండోది. మూడోది, నాకు లేక తప్పుడు ఫిర్యాదులు చేస్తే తప్పుడు ఫిర్యాదులని ఎదుర్కొంటూ కేసులు కోర్టు చుట్టూ బోల్డ్ మంది ఉన్నారు. వాళ్ళు కొంత ఉపశమనం గ్యారంటీ కలుగుద్ది. ఎందుకంటే అధికారులు కూడా కొంచెం ఆలోచిస్తారు, వాళ్ళకి సపోర్ట్ చేయకూడదు ఇక ముందని ఇది అవద్దని. ఈ మూడు పాయింట్ల మీద మేము చేస్తున్నామండి. నమస్తే అండి, నేను మీ రంజిత్ కుమార్. అంటే ఈ గ్రూప్లో నన్ను ఫాలో అవుతున్న వాళ్ళు తెలుసండి నేను రంజిత్ కుమార్ అని. కాబట్టి అందరికీ తెలియాలి కాబట్టి మాది ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా పోలవరం మండలం చేగొండపల్లి గ్రామం అండి. నేను ఈరోజు ఈ వీడియోని ఎందుకు చేస్తున్నానో మీకు చెప్తున్నానండి. నేను ఒక కేసు విషయమై నా మీద తప్పుడు కేసులు తప్పులు కేసు ఇచ్చేసారని చెప్పి ఈ వీడియో చేస్తున్నానండి. ఇప్పుడు గతంలో నా మీద పోలవరం ప్రాజెక్టులో నిర్వాహకులకి అన్యాయం జరుగుతుందని మేము ధర్నాలు దీక్షలు చేసినందుకు రెండు కేసులు ఉన్నాయండి. అది వేరే విషయం అండి. ఆ రెండు కేసులు కాకుండా మూడో కేసు తప్పుడు కేసు గురించి నేను చేసి ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఇది నా మీద తప్పుడు కేసు చేశారు, మాకు న్యాయం చేయాలి, న్యాయం జరుగుద్దండి నాకు, ఇవాళ కాకపోయినా రేపైనా జరుగుద్ది న్యాయం. ఎందుకంటే నేను స్ట్రైట్గా వెళ్తున్నాను కాబట్టి, నిజాయితీ ఉంది కాబట్టి, నా కేసులో తప్పుడు ఉన్నాయి కాబట్టి, తప్పులు ఫిర్యాదు చేశారు కాబట్టి నేను ఈ వీడియో ద్వారా అసలు చేయకూడదు అనుకున్నానండి. ఎందుకంటే ఈ వీడియో మామూలుగా అధికారుల చుట్టూ తిరుగుదాం అనుకున్నాం, కానీ చేయవలసి వస్తుందండి. నా మీద తప్పుడు ఫిర్యాదు చేశారండి. ఇప్పుడు కోర్టుకు తీర్పు తిరుగుతున్నాను. రేపు రేపు పొద్దున కూడా కోర్టుకి వెళ్ళాలండి. ఇప్పుడు జంగారెడ్డి కోర్టులో తిరుగుతున్నాయండి.
దీని మీద కోర్టు కూడా వెళ్తాను. తర్వాత ఇది నేను ఎందుకు తీస్తున్నానంటే నాకులాగా తప్పుడు కేసులతో బాధింపబడే వాళ్ళు వారికి కొంచెం ఉపశమనంగా, అధికారులు ఇటువంటి తప్పుడు ఇది కూడా తప్పుడు వ్యక్తులు ఉంటారు, కానీ అంతకుముందు ఎఫ్ఐఆర్ కట్టడం లేకపోతే వాళ్ళ మీద ఇచ్చేయడం చేయరని చెప్పి ఈ వీడియో చేస్తున్నానండి. తా కృంగిపోతున్నారండి మానసికంగా. స్ట్రైట్గా వెళ్ళే వాళ్ళు, నిజాయితీ నిజాయితీ వెళ్ళే వాళ్ళు కుంగిపోతున్నారు. నేను ఒక్కడిని కాదు, నాకు లాగానే ఫైట్ చేసే వాళ్ళు చాలామంది ఇచ్చేస్తున్నారు, నలిగిపోతున్నారు కోర్టు చుట్టూ తిరగలేక. కాబట్టి ఈ వీడియో చేస్తానండి, ఈ వీడియో చెప్తున్నానండి. నేను పోలవరం మండలం దేవరగొంది గ్రామంలో ఇద్దరు ఎస్టీలు కాదని ఎవిడెన్స్ సహా నేను గత ఐదు సంవత్సరాల నుంచి తిరుగుతున్నానండి. ఏమండి, ఓకే, అది చెప్తున్నానండి. మా మీద ఎఫ్ఐఆర్ కట్టించారు. ఎప్పుడండి? రెండు వేల ఇరవై మూడు ఏడో నెల రెండు పదమూడో తారీఖున ఎఫ్ఐఆర్ కట్టించారు, తప్పుడు ఎఫ్ఐఆర్. ఆ ఎఫ్ఐఆర్ని తర్వాత చెప్తానండి. ఇప్పుడు ఎవిడెన్స్ చెప్తున్నాను, వాళ్ళు ఎస్టీలు కాదు అని చెప్పి. అప్పుడు జిల్లా కలెక్టర్ గారు రెండు వేల పదిహేడులో జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతో బుట్టాయిగూడెం ఎంఆర్ఓ తహసీల్దార్ గారు రెండు వేల పదిహేడు ఆగస్టు ఒకటో తారీఖున, సారీ బుట్టాయిగూడెం తహసీల్దార్ కాదండి, ఆ గ్రామ సర్పంచ్ ఆ గ్రామ సర్పంచ్ రెండు వేల పదహారు పదిహేడు ఎనిమిదో నెల ఒకటో తారీఖున గ్రామ పెద్దల తీర్మానం ద్వారా పంచాయతీ తీర్మానం చేశారండి. ఇది ఒకటండి. రెండు, అప్పుడు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతో బుట్టాయిగూడెం ఎంఆర్ఓ గారు తహసీల్దార్ గారు ఎంక్వైరీ చేసి వీళ్ళ కులాలపై వీరు ఎస్టీలు కాదు గిరిజనేతరులు అని చెప్పి ఎంక్వైరీ రిపోర్ట్ ఇచ్చారండి. తర్వాత పోలవరం ఆర్ఐ గారు ఆర్ఐ గారు వీళ్ళు గిరిజనులు కాదు గిరిజనేతరులు, వీళ్ళు తల్లి వీళ్ళ తల్లి తండ్రులు ఇద్దరు నాన్ ట్రైబల్సే, తల్లి ఎస్టీలు అని చెప్పి ఇచ్చారండి. అలాగే చదువుకున్న సర్టిఫికేట్లు విచారణకు తీసుకురమ్మంటే తీసుకురావట్లేదని రెండు వేల పద్దెనిమిది మార్చి రెండో తారీఖున నివేదిక ఇచ్చారండి. అండి నివేదిక ఇచ్చారు. ఆ నివేదికను బేస్ చేసుకొని పోలవరం ఎంఆర్ఓ గారు ఓసీ క్యా ఓసీ కుల సర్టిఫికేట్ ఇచ్చారండి. ఓసీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చారు. ఓకే అండి. అలాగ ఇచ్చిన వాళ్ళే తర్వాత రెండు వేల పద్దెనిమిది మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున ఎస్టీ కోయ్ ఇచ్చారు. చూడండి, ఒకే ఒక నెలలో ఎస్టీ కోయ్ ఇచ్చేసారు. ఓకే అండి. అదో అదైతే అదొకటి అయితే రెండు వేల ఇరవై పద్దెనిమిది మార్చ్ ఐదో తారీఖున ఎస్టీ ఓసీ కోయ్ ఇచ్చి రెండు వేల పద్దెనిమిది మార్చి ఇరవై తొమ్మిదిన ఎస్టీ కోయ్ సర్టిఫికేట్ ఇచ్చారు. ఓకే అండి. తర్వాత మూడో నెలలో మార్చి నెలలో రెండు వేల పద్దెనిమిది జరిగింది కదండి, ఈ రెండు సర్టిఫికేట్లు ఇచ్చారు, వేరే వేరే సర్టిఫికేట్లు. నేను ఆర్టీఐ రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా పోలవరం ఇదే పోలవరం ఎంఆర్ఓ ఆఫీస్ని వాళ్ళ కులాలు ఏంటి, తండ్రుల కులాలు ఏంటి అని అడిగితే రెండు వేల పద్దెనిమిది ఆగస్టు ఇరవై ఐదో తారీఖున పోలవరం ఎంఆర్ఓ గారు మాకు ఆర్టీఐ ద్వారా సమాచారం ఇచ్చారండి.
వాళ్ళు తల్లులు గిరిజనులు, తండ్రులు గిరిజనేతరులు కాబట్టి గిరిజనేతరుల కులాలకు చెందుతారని చెప్పి ఇచ్చారండి. ఇంకో ఎవిడెన్స్, ఆ వ్యక్తుల్లో ఇంకొకళ్ళు ఏలూరు వెంకటరావుపేట స్కూల్లో చదువుకున్నట్టు స్టడీ సర్టిఫికేట్ ఆ స్కూల్ హెచ్ఎం గారు ఇచ్చారండి. అలాగే పోలవరం ఎంఆర్ఓ గారు రెండు వేల ఇరవై రెండు తొమ్మిది పదమూడవ తారీఖున ఎంక్వైరీ చేశారండి వాళ్ళ కులాల మీద. ఆ ఎంక్వైరీ రిపోర్ట్ ఈ రోజుకి రాలేదు. అది అధికారులు అలసత్వం నేను తర్వాత చెప్తాను. వీళ్ళు తప్పుడు బత్తుల సుమతి గారిని మీకు ఒక వీడియో చేయండి. ఆవిడ వీళ్ళకి అనుకూలంగా వ్యవహరించి వాళ్ళు ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు. రెండు వేల ఇరవై రెండు తొమ్మిదో నెల పదమూడో తారీఖున ఎంక్వైరీ చేసిన రిపోర్ట్ ఈ రోజు బయటికి రాలే. ఓకే అండి. ఇవన్నీ పట్టుకుని నేను పోలవరం ఎంఆర్ఓకి, జ జంగారెడ్డి ఆర్డీఓకి, ఐటీడీఏకి మొత్తం ఫిర్యాదు చేస్తున్నాను. పలుమార్లు టైమ్స్, మెంబర్ ఆఫ్ టైమ్స్ ఎన్నోసార్లు ఫిర్యాదు చేసాం. ఒకటిసారి, రెండు సార్లు, పదిసార్లు కాదు, చాలాసార్లు ట్రై చేసాం పలుమార్లు. అయినా వీళ్ళు ఐటీడీఏలో డిఎల్ ఐదు సంవత్సరాల నుంచి ఐటీడీఏలో D L S C district level scrutiny committee జరుగుతుందని చెప్పి విచారణ పేరుతో కాలయాపన చేస్తున్నారు. కరోనాని ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, తర్వాత ఐటీడీఏకి రెగ్యులర్ పిఓలని ఒక రెండు సంవత్సరాలు, అలాగా ఏడు సార్లు మాకు నోటీస్ పంపించి మూడు సార్లే చేశారు కేవలం. ఆ మూడు సార్లు నా దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఇచ్చాను, అవ్వలే. తర్వాత వీళ్ళు నాకు నోటీస్ పంపించారండి. ఎప్పుడండి ఇలాగా రంజిత్ కుమార్ మమ్మల్ని నన్ను ఇచ్చేస్తున్నారు, నేను తప్పుడు ఫిర్యాదు చేస్తున్నానని చెప్పి నాకు నోటీస్ పంపించారండి. లాయర్ ఏ ఎక్కడ లాయర్ గారండి, లాయర్ నోటీస్ పంపించారు. మోహన్ రావు గారు అంటే హైకోర్టు అలా నుంచి నోటీస్ పంపించారు. ఇలా రంజిత్ కుమార్ గారు మేము పక్కా ఎస్టీలమే అయినప్పటికీ రంజిత్ కుమార్ నన్ను ఇలా చీట్ చే ఏడిపిస్తున్నారు, మానసికంగా ఇబ్బంది పెడుతున్నాడు, కాబట్టి ఐదు లక్షలు కట్టాలి పదిహేను రోజులు అని ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారండి? రెండు వేల ఇరవై రెండు తొమ్మిది నెల నాలుగో తారీఖున పంపించారు. పదిహేను రోజులు సమాధానం ఇవ్వమన్నారు. నేను స్ట్రైట్ ఫార్వర్డ్ నీతికి వెళ్ళేటప్పుడు నేను ఎందుకు సమాధానం చెప్పాలండి? నేను భయపడలే, నేను భయపడతానని చెప్పారండి. రెండు వేల ఇరవై రెండు తొమ్మిదో నెలలో పంపించిన వాళ్ళు పదిహేను రోజులు కాదు, పదిహేను నెలలు అయిపోయింది. ఇది రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల. మరి ఇప్పుడు వరకు ఎందుకు చేయలేదండి? ఇది చేయలేదని చెప్పి తర్వాత నా మీద రెండు వేల ఇరవై మూడు జో ఏడో నెల పదమూడో తారీఖున తప్పుడు ఎఫ్ఐఆర్ కట్టించారన్నాను కదా, ఈ ఎఫ్ఐఆర్ గురించి ఇప్పుడు చెప్తున్నానండి. ఎఫ్ఐఆర్లో ఏమని ఉందంటే, వా వాళ్ళు నేను పది లక్షలు బ్లాక్మెయిల్ చేస్తున్నానట, వాళ్ళు పక్కా ఎస్టీలేనట వా అని చెప్పి మా ఎస్టీలే పది మంది వాళ్ళకి సాక్ష్యంగా మేము ఉన్నామని చెప్పి అన్నారు. వీళ్ళు ఏమని ఇచ్చారండి? బహిరంగ బెదిరిస్తున్నారని చెప్పి ఇస్తే మేము సాక్ష్యం అని చెప్పి ఇచ్చారు. ఆ పది లక్షలు డిమాండ్ చేస్తున్నాను. నేను దీనిపై Jangareddygudem R D sorry Polavaram D S P గారిని రెండు వేల ఇరవై మూడు పోలవరం డిఎస్పి గారు, ఒక్క నిమిషం అండి, పోలవరం డిఎస్పి గారికి కూడా లెటర్ రాశానండి రెండు వేల ఇరవై నాలుగు ఐదో నెల నాలుగో తారీఖున ఇలాగ మా పైన, సారీ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున ఇలాగ మా పైన తప్పుడు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు తీసేయమని నేను ఫ్రాడ్ ఫ్రాడ్ అని నేను చెప్పట్లేదు, అది తప్పు అది. కాబట్టి నా మీద తీయమని నేను చెప్పట్లేదండి. దీనిపైన ఈ ఫిర్యాదు పైన ఎంక్వైరీ చేసి వాళ్ళు నిజమైతే నా పైన యాక్షన్ తీసుకోండి, అబద్ధమైతే వాళ్ళపైన యాక్షన్ తీసుకోండి. అలాగే ఆ పది మంది ఎవరైతే వాళ్ళు సపోర్ట్ చేశారో వాళ్ళ కులాలు రద్దు చేయండి. ఎందుకంటే మా వాళ్ళు అయి ఉండి వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేశారు. ఇప్పుడు నా పక్కన ఉండే వాళ్ళు సపోర్ట్ చేస్తే నేను తప్పు అనేది ఇంకా తప్పు అలా ఉప్పు అయిపోతుంది కదా అని చెప్పి ఫిర్యాదు చేశానండి పోలవరం డిఎస్పీ గారికి. తర్వాత నాపై నార్కోటిక్ టెస్టులు అంటే live detective నిజ నిర్ధారణ పరీక్షలు. ఇప్పుడు నేను అబద్ధం చెప్పొచ్చు, వాళ్ళు నిజాలు చెప్పొచ్చు, ఏమో నేనే ఇది అబద్ధం చెప్పొచ్చు కదా. అందుకనే live detective ఇలాగా చెప్పి నా మీద నార్కోటిక్ నిజా నిజాలు బయటకు రావాలంటే నార్కోటిక్ టెస్టులు చేయండి అని రెండు వేల ఇరవై మూడు తొమ్మిదో నెల పదహారో తారీఖున మన జిల్లా కలెక్టర్ గారికి స్పందనలో ఫిర్యాదు చేశానండి. ఆ ఫిర్యాదు చేసిన తర్వాత మన కేఆర్పురం ఐటీడీఏ పిఓ గారు ఈ ఫిర్యాదు చేసిన తర్వాత మాకు ఎండార్స్మెంట్ పంపించారు. ఏమని? దరఖాస్తుపై మా దరఖాస్తుపై సమగ్ర విచారణ చేసి తీసుకున్న చర్యల నివేదికను ఈ కార్యాలయానికి ఏడు దినముల్లోగా అంటే ఏడు రోజుల్లోగా పంపవలసింది కానీ జంగారెడ్డిగూడెం ఆర్డీఓ గారిని ఆదేశించినట్టుగా మాకు పంపించారు ఎండార్స్మెంట్. ఇప్పుడండి రెండు వేల ఇరవై మూడు పది పద్దెనిమిది తారీఖున, రెండు వేల ఇరవై మూడు పదో నెల, ఇది రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు జనవరి. అంటే ఇక్కడ ఎంఆర్ఓ గారు ఇచ్చేస్తున్నారు, ఇంకా ఐటీడీఏ పిఓ ఎంతమంది ఇచ్చేసినా నేను ఎవిడెన్స్ సహా ఇచ్చేస్తున్నా, వాళ్ళు ఏం చేయట్లే. పైగా నా మీద తప్పుడు ఎఫ్ఐఆర్ కట్టించారు. నేను ఇది ఎఫ్ఐఆర్ మీద నేను కోర్టుకి వెళ్తున్నాను, ఇప్పుడు ఇంకా తిరుగుతున్నాను, రేపు వాయిదాకి వెళ్ళాలి. వాళ్ళు మేము నీతికి వెళ్తుంటే వాళ్ళు తప్పుడు ఫిర్యాదు చేసి వాళ్ళు స్ట్రైట్ వాళ్ళు అడ్డదారులు వెళ్తున్నారు, అయినా తప్పుడు ఫిర్యాదు చేసి మా పైన ఎఫ్ఐఆర్ కట్టేస్తున్నారంటే ఎంతవరకు ఇలాగ బోల్డ్ మంది చాలామంది ఉంటారు. నేను ఇంకో విషయం చెప్తున్నానండి, ఏంటంటే ఐటీడీఏలో ముఖ్య పాయింట్, ఒకరు ఎస్టీ అయినప్పుడు ఓసీ సర్టిఫికేట్ అనుకు బై హ్యాండ్ ఇచ్చేస్తే వాళ్ళు కలెక్టర్ గారికి అప్పీల్ చేస్తే కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఐటీడీఏలో డిఎల్ఎస్సి విచారణ, డిస్టిక్ లెవెల్ స్క్రూటినీ కమిటీలో నిజానిజాలు పలానా రంజిత్ కుమార్ ఎస్టీఏ అని చెప్పి తేలితే అప్పుడు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆయన అనుమతితో ఎస్టీ సర్టిఫికేట్ ఇవ్వాలి. కానీ ఆ ప్రాసెస్ ఏమీ లేకుండా రెండు వేల పద్దెనిమిది మార్చి ఐదో తారీఖున ఓసీ ఇచ్చిన వాళ్ళు, ఓసీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చిన వాళ్ళు రెండు వేల పద్దెనిమిది మార్చి ఇరవై తొమ్మిది అంటే అదే నెలలో ఎస్టీ కోయ సర్టిఫికేట్ అలాగే ఇచ్చారండి. అదొకటి. రెండు, మరి నేను గత ఐదు సంవత్సరాల నుంచి తిరుగుతుంటే డిఎల్ఎస్సి పేరుతో కాలయాపన చేస్తున్నారు కదా ఐటీడీఏ ఆఫీస్లో, మరి ఇది ఎందుకు చేయట్లేదు?
కాబట్టి ఈ వీడియో ద్వారా నేను చెప్పవలసింది ఏంటంటే, ఇది నా గురించి నేను చెప్పట్లే, నాకులాగా చాలామంది ఇలాగా తప్పుడు కేసులతో నలిగిపోతున్న వాళ్ళు, కోర్టుల చుట్టూ తిరుగుతున్న వాళ్ళు, అధికారుల చుట్టూ తిరుగుతున్న వాళ్ళు, వాళ్ళ అధికారులు పట్టించుకోవట్లేదు. ఒకసారి ఇప్పుడు రంజిత్ కుమార్ తప్పు చేశాడు, ఎవిడెన్స్ ఉన్నాయి, వెంటనే నా పైన చర్యలు తీసుకుంటే రెండోసారి ఇది చేయవద్దు కదా. నేను తప్పు చేసి మళ్ళీ అవతలోడి మీద బ్లైమ్ చేయడానికి తప్పుడు ఫిర్యాదు చేయడం ఏంటి? కాబట్టి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఈ వీడియో ద్వారా దయచేసి ఇప్పుడు నిజానిజాలు కొంచెం బతికి ఉన్నాయంటే కోర్టులు ఉండబట్టి కొంచెం బతికి ఉన్నాయి. అక్కడక్కడ అధికారులు కూడా స్ట్రైట్ ఫార్వర్డ్ నీతి నిజాయితీగా ఉండేవాళ్ళు ఉన్నారు కాబట్టి ఇలాగ ఉంది. నేను ఈ వీడియో ద్వారా తెలుసుకుని తెలియజేయవలసింది తెలియజేసుకున్నది ఏంటంటే, మా మీద తప్పుడు ఫిర్యాదు చేసి నేను బాధపడుతూ ఈ వీడియో చేయట్లే. నాకులాగా చాలామంది నలిగిపోతున్నారు సొసైటీలో. ఇప్పుడు కోర్టుల ద్వారా కొన్ని లక్షల కేసులు పెండింగ్లో ఉన్నాయంటున్నారు. ఎందుకు పెండింగ్లో ఉంటాయండి? ఇప్పుడు ఎక్కడికక్కడ ఎంఆర్ఓ ఆఫీసులు, ఆర్డీఓ ఆఫీసులు, జిల్లా కలెక్టర్ ఆఫీసులు, ఎక్కడ సమస్యలు మండల సమస్య మండల లెవెల్లో తహసీల్దార్, జంగ డివిజన్ లెవెల్లో ఆర్డీఓ, జిల్లా లెవెల్లో కలెక్టర్ గారు ఆధ్వర్యంలో చేసేస్తే అసలు కోర్టులో అవసరమే ఉండదు కదా. కాబట్టి ఈ వీడియో ద్వారా నేను తెలియజేసుకున్నది ఏంటంటే, ఇక ముందు ఇలాంటి తప్పుడు ఫిర్యాదులు చేస్తారు, కానీ అధికారులు ఆ తప్పుడు ఫిర్యాదుల్ని అది తప్ప ఒప్ప అని చెప్పి వాళ్ళని తా నిర్ధారించుకున్న తర్వాతే అవసరమైతే ఆ తప్పుడు చేసిన దగ్గరే రివర్స్లో కేసు పెట్టి వాళ్ళ వాళ్ళని డబల్గా అదేంటది తప్పుడు ఇంకా రెండోసారి తప్పు చేయకుండా ఉండేటటువంటి చర్యలు తీసుకునేలాగా చట్టం రావాలి అని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను.